హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రి కుటుంబంలో విషాదం, తీవ్ర ఆవేదనలో కుటుంబ సభ్యులు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒంగోలు మాజీ పార్లమెంట్ సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి పార్వతమ్మల కుమారుడు మాగుంట విజయరెడ్డి విజయబాబు సోమవారం ఉదయం నెల్లూరులోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అక్కడ మృతి చెందారు. ఆయన గత కొద్ది రోజులుగా అస్వస్థతతో బాధపడుతున్నారు. ఈ రోజు ఉదయం మరణించారు. దీంతో మాగుంట కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. మాగుంట సుబ్బరామిరెడ్డి నెల్లూరు జిల్లా కాగా ప్రకాశం జిల్లా నుంచి రాజకీయాల్లో కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. తొంభై ఆరులో ఆయన భార్య పార్వతమ్మ ఎంపీగా కాంగ్రెస్ నుంచి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాగుంట సుబ్బరామిరెడ్డి సోదరులు మాగుంట శ్రీనివాసరెడ్డిలు కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పార్వతమ్మల కుమారుడు విజయరెడ్డి మాత్రం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. మంత్రి కుటుంబంలో అయితే విషాదం చోటు చేసుకుందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.